మీకు ఒక మాట చెప్పాలి. స్టోరీ నచ్చని వాళ్ళు చక్కగా స్కిప్ అయిపోవచ్చు. మీకు నచ్చినట్టుగా ఉండదండి స్టోరీ, నేను రాసినట్టుగా ఉంటుంది. అందరికీ నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా ఉండదు. అందుకే నచ్చిన వాళ్ళు మాత్రమే చదవాలని కోరుకుంటున్నాను. అన్ని స్టోరీస్ అందరికీ నచ్చాలి అని ఉండదు. ఇక ప్రాబ్లమ్స్ లేని లైఫ్ కూడా ఉండదు. మన లైఫ్లో ప్రాబ్లమ్స్ లేవా? ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అది స్టోరీ మాత్రమే. స్టోరీని స్టోరీ లాగా మాత్రమే చూస్తే బాగుంటుంది. పైగా అది మీరు ఊహించుకున్నట్టుగా మాత్రం అస్సలు ఉండదు. రైటర్ విధానంలోనే ఉంటుంది. కాబట్టి ఎవరి మనసులు నొచ్చుకోకుండా ముందే చెప్తున్నాను. విక్రమ్కి తెలియాల్సిన టైంలోనే తెలుస్తుంది. అది కూడా టైం పడుతుంది. అంతేకాని స్టోరీ చేంజ్ చేయండి నచ్చలేదు అన్నంత మాత్రాన మీకు నచ్చినట్టుగా మారిపోదు అది. ఎందుకంటే అది ఆల్రెడీ ఎండ్ చేసిన స్టోరీ, అంతా కంప్లీట్ అయిన స్టోరీ అది. అది ఇప్పుడు మీరు వచ్చి మార్చమంటే మారదు కదా. కాబట్టి నచ్చిన వాళ్ళే చదవండి, నచ్చిన వాళ్ళే హ్యాపీగా స్కిప్ చేయండి. Thank you. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 32. నీ నంగనాచి వేషాలు అన్నీ నాకు తెలుసే. మళ్ళీ నువ్వు ఏదో అమాయకురాలిలాగా నా దగ్గర బిల్డప్ ఇవ్వకు, నాకెక్కడో మండుతుంది అన్నాడు విక్రమ్ చాలా కోపంగా. అను ఏడుస్తూ విక్రమ్నే చూస్తూ, నన్నెందుకు తీసుకొచ్చారు? నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి అంది అను. ముందు నువ్వు నేను అడిగిన వాటికి సమాధానం చెప్పవే, అప్పుడు పంపిస్తాను నిన్ను అన్నాడు విక్రమ్. ఏం అడుగుతారు మీరు? మీకేం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అసలు. నన్ను క్వశ్చన్ చేసే రైట్ మీకు లేదు. నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను, ప్లీజ్ నన్ను ఎందుకు ఇలా సతాయిస్తున్నారు మీరు అంది అను. ఎవ్వరు ఎవరిని సతాయిస్తూ ఉన్నారే? నువ్వు నన్ను సతాయిస్తూ ఉన్నావే పంది మొహందాన. ఎన్ని ఆశలు పెట్టుకున్నానే నేను నీ మీద, కానీ నువ్వేం చేసావు? నా ఆశలు నా కోరికలు అన్నీ తీసుకువెళ్ళి బురదలో తొక్కావు కదే, ఎలా చేసావే అసలు ఇలా అన్నాడు విక్రమ్. నేనేమైనా మీకు చెప్పానా నా మీద ఆశలు పెట్టుకోమని, నన్ను ప్రేమించమని చెప్పానా? అన్నీ మీరే అనుకొని ఇప్పుడు నన్ను బ్లేమ్ చేస్తే ఎలా అసలు అంది అను. ఓ, నిన్ను అమాయకురాల్ని నేనే మోసపోయానే. ఎన్ని మాటలు వస్తున్నాయో నీకిప్పుడు, ఎంత ధైర్యం వచ్చేసిందే నీకు? ఇదంతా ఎక్కడిది, ఎవడిని చూసుకొని రెచ్చిపోతున్నావే నువ్వు అన్నాడు విక్రమ్ సీరియస్గా. నా విషయాలు మీకు అనవసరం, మీరు నా విషయంలో కలగజేసుకోకపోవడమే మంచిది చెప్తున్నా అంది అను ఏడుస్తూనే ఇవన్నీ మాటలు మాట్లాడుతుంది. ఏంటే నాకే ఆర్డర్ వేస్తున్నావు నువ్వు? నిన్ను అంటూ అను మీదకి ఒక్కసారిగా చేయెత్తి మళ్ళీ కానీ ఆమె ఉన్న పొజిషన్ విక్రమ్కి గుర్తొచ్చి పక్కనే ఉన్న టేబుల్ని గుద్ది దాన్ని ఓ తన్ను తంతే అది వెళ్ళి 4 అడుగుల దూరంలో పడింది.
ఆ దెబ్బ తన మీద పడితే ఆ పరిస్థితి ఊహించుకొని అను భయంతో గజగజ వణికిపోయింది. భయం భయంగా విక్రమ్నే చూస్తూ ఉంది అను. వాళ్ళ రూమ్లో సౌండ్కి జై ఆ రూమ్కి పరిగెత్తుకుంటూ వచ్చాడు. రేయ్ విక్రమ్, ఏం జరిగిందిరా అని అడిగాడు ఆ రూమ్ వాలకాన్ని, అనుని విక్రమ్ని మార్చి మార్చి చూస్తూ. అయినా కూడా విక్రమ్ సైలెంట్గా, అను భయంగా ఉండడం చూసిన జై, రే విక్రమ్ నువ్వు బయటికి వెళ్ళు, నేను అనుతో మాట్లాడాలి అన్నాడు. విక్రమ్ ఆ రూమ్ నుండి వెళ్తూ అనునే చంపేసేలా చూస్తూ అక్కడి నుండి బయటకి వెళ్ళాడు. జై ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని మెల్లిగా అను దగ్గరికి వెళ్ళి కూర్చొని అను అని పిలిచాడు సౌమ్యంగా. అను జై వైపు బేలగా చూసింది. నిన్ను సొంత అన్నయ్యని అనుకోరా అను, నువ్వు నా దగ్గర భయపడాల్సిన అవసరం లేనే లేదు అస్సలు, ఓకేనా? నేను మాత్రం నిన్ను ఎప్పటి నుండో నా సొంత చెల్లిగానే భావిస్తున్నా అంటూ నువ్వేమనుకున్నా సరే నేను ఈ విషయం నిన్ను అడగాలి అనుకుంటున్నాను అని విక్రమ్ చెప్పింది నిజమేనా అని అడిగాడు జై. ఆ మాటకి మళ్ళీ అను కళ్ళల్లో నుండి నీళ్లు రాలుతూ ఉన్నాయి. మా అన్న ఏం చెప్పాడ్రా? ఇది ఎందుకు ఏడుస్తుంది? నువ్వు నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మని ఫోన్ చేశావు? అసలు మీరంతా ఇక్కడ ఎందుకున్నారు? ఏం జరిగింది అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఆ రూమ్లోకి వచ్చింది మోక్ష, అనూనే అనుమానంగా చూస్తూ. ఒసేయ్, క్వశ్చన్ బ్యాంక్ కానీ మింగావేంటే, ఆ క్వశ్చన్స్ ఏంటి అని విసుక్కుంటూ మోక్షని చూశాడు జై. మోక్ష నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని విక్రమ్ చెప్తుంది నిజమేనా అని అడిగాడు జై అనుని. అవును అని కన్నీళ్లతో తల ఆడించింది అను. అను అవును అని చెప్పేసరికి జై కూడా షాక్ అయ్యి, ఎలా అను, విక్రమ్ నిన్ను ప్రేమిస్తున్నాడు అని నీకు తెలియదా? తెలియదు అని మాత్రం చెప్పకను. అబ్బాయి చూపులు ఎలాంటివో అమ్మాయిలు ఇట్టే పసిగడతారు. అలాంటిది వాడి మనసులో ఏముందో నీకు తెలియదు అంటే నేను నమ్మను. వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని నీకు తెలుసు, అయినా కూడా నువ్విలా చేయగలిగావా? అసలు ఇదేంటి అను? ఇది ఎలా జరిగింది? నీకు ముందే బాయ్ ఫ్రెండ్ ఉంటే విక్రమ్కి చెప్పి ఉండాలి కదా. వాడు ఇక్కడి వరకు వచ్చి ఉండేవాడే కాదు కదా. వాడు నీతో మాట్లాడే పద్ధతి, వాడు నిన్నెక్కడికి పడితే అక్కడికి తీసుకెళ్ళడం, నీతో మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే ఎవ్వరికైనా వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని తెలిసిపోద్ది, చూసే వాళ్ళకి ఎవ్వరికైనా. కానీ నీకు అర్థం కాలేదు అంటే నాకు నమ్మకం కుదరడం లేదు.
నిజంగా విక్రమ్ నిన్ను ప్రేమిస్తున్నాడు అనే విషయం నీకు తెలియదా అను? నీ గుండెపై చేయి వేసుకొని చెప్పు అన్నాడు జై. అను కన్నీళ్లతోనే తెలుసు అంది. తెలిసి కూడా వాడిని ఎలా మోసం చేశావను అన్నాడు జై కాస్త సీరియస్గానే. నేను సార్ని మోసం చేయలేదన్నయ్యా అంది అను వెక్కిళ్ళు పెడుతూ. రేయ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు కాస్త అయినా చెప్తారా? ఏంటి జై అసలు ఇదేంటి, దీనికి బాయ్ ఫ్రెండ్ ఉండడం ఏంటి అని అడిగింది మోక్ష. ఏయ్ నువ్వు కాస్త ఆగు అని, దీన్ని మోసం కాకపోతే ఇంకా ఏమని పిలుస్తారను? నిజంగా నువ్వు ఇలా చేస్తావని నేను కలలో కూడా అనుకోలేదురా అన్నాడు జై. అసలు వాడి పరిస్థితి నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. వాడిని ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది తెలుసా? ఫస్ట్ టైం వాడి కళ్ళల్లో నీళ్లు చూశాను, అది కూడా నీ మూలంగా. అసలు వాడి బాధకి కారణమైన వాళ్ళని నేను ఊరుకోను. అలాంటిది వాడు నీ కోసం చచ్చిపోవాలి అని కూడా అంటున్నాడు. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావను? ఇంత పని ఎలా చేసావురా అసలు నువ్వు? నువ్విలా చేసావంటే నేను నువ్వు చెప్తూ ఉంటే కూడా నమ్మలేకపోతున్నాను. అసలు నువ్వేంటో, నీ చదువేంటో, కాలేజీ, ఇల్లు అన్నట్టు ఉంటావు. అలాంటిది విక్రమ్ తప్ప నీకు ఇంకో అబ్బాయి తెలుసు అంటే నేను నమ్మలేనాను. ఏదైనా జరిగిందా? ఇందులో ఎవరైనా బలవంతం చేశారా అను నిన్ను? అసలు ఏం జరిగిందో చెప్పరా అన్నాడు జై బాధగా. జై అడిగిన అన్ని ప్రశ్నలన్నింటికీ కూడా అను వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. రేయ్, నాకు ఇప్పటికే చాలా కోపం వస్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పిసావంట్రా నాకు అని అరిచింది మోక్ష. మోక్ష అరుపుకు జై ఆమె వైపు చూస్తూ అను ప్రెగ్నెంట్ అంట ఇప్పుడు అని చెప్పాడు. ప్రెగ్నెంటా అంది మోక్ష షాకింగ్గా. కానీ ఎలారా? అదే తెలియట్లేదు. అనుని అడిగితే ఏదీ చెప్పట్లేదు. వాడి విషయం తెలిసిన దగ్గర నుండి మనిషి మనిషిలా లేడు. తాగుతూ తూలుతూ తిరుగుతూ ఉన్నాడు. పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. నేను చస్తాను అది ఇది అని అంటూ. వాడిని కంట్రోల్ చేయడం నా వల్ల అవ్వట్లేదే. వాడిని ఇంత బాధగా ఎప్పుడూ చూడలేదు. ఏడుస్తున్నాడే వాడు చిన్న పిల్లాడిలా. నాకు అను కావాలి అను. తనేమైనా చాక్లెట్నా వాడు అడగగానే ఇవ్వడానికి? నాకేం చేయాలో అర్థం కావట్లేదు మోక్ష. వాడిని అలా చూస్తుంటే చాలా బాధేస్తుందే అన్నాడు జై. అంటే అను ప్రెగ్నెంట్ అయితే దానికి కారణం మా అన్నయ్య కాదా?
అను వేరే ఎవరితో ఆ ఆలోచన కూడా తనకి నచ్చనట్టుగా మోక్ష కళ్ళు గట్టిగా మూసేసి, అను ఇది నిజం కాదు అబద్ధమని చెప్పవే అంది మోక్ష కూడా చాలా బాధగా అను వైపు వెళుతూ. ఎవరెన్ని మాట్లాడుతున్నా కూడా అను ఏడుస్తూనే ఉంది, నిజం ఎవరికీ చెప్పుకోలేక. భగవంతుడా, ఎందుకు నాకు ఈ పరిస్థితి కలిగించావు? దీని బదులు నన్ను చంపినా బాగుండేది కదా. ఎందుకు వీడిని ఇప్పుడు నా కడుపులో పడేలా చేసి ఇందరిని బాధ పెడుతున్నావు అనుకుంది. ఎందుకు నాకే ఇన్ని బాధలు? అమ్మ ప్రేమను లేకుండా చేశావు, పెరుగుతుంటే ఏ సంతోషానికి నోచుకోకుండా చేశావు. సరే, చదువుకుందామని ఇక్కడికి వస్తే ఇదిగో ఈయన గారి ప్రేమని తట్టుకోవడం నా వల్ల కాక ఆయన ప్రేమలో నేను మునిగిపోయినా కూడా ఆయనకే రోజు నేను తెలియపరచలేదు. అలాంటిది మా కలయిక ఆయనకు తెలియకుండానే జరిగిపోయింది. కానీ వీటన్నింటి మధ్యలో ఇప్పుడు నేను నిజం ఎవ్వరికీ చెప్పుకోకుండా నా జీవితం ఓ చిక్కుముడిలా చేసేశావు. ఇప్పుడు ఈ బిడ్డకి తండ్రి అని వీళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఎవరని చెప్పాలి? నిజం చెప్పుకోలేను, అబద్ధము చెప్పలేను. ఇకేం చేయాలి నేను? అను, నిజం చెప్పవే, అసలు ఏం జరిగిందే అని అడిగింది మోక్ష అను దగ్గరికి వచ్చి కూర్చొని. అను మోక్షని చూసి ఏడుస్తుంది తప్ప అసలు ఏం సమాధానం ఇవ్వట్లేదు. నిన్నే అను అడుగుతుంది, చెప్పవే అంది మోక్ష కాస్త గట్టిగా అను భుజం పట్టుకొని. అది ఎవ్వరు అడిగినా సమాధానం చెప్పట్లేదు మోక్ష. దానికి మనకు అసలు చెప్పాలి అని ఉంటే కదా. ఎవడో బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టున్నాడురా దీనికి, వాడి పేరు బయటికి రాకూడదు అని. మరి పెళ్ళైనా వాడినే చేసుకుంటావా లేక బిడ్డను కని ఒక్కదానివే పెంచుకుంటావా అన్నాడు విక్రమ్ ఆ గదిలోకి వస్తూ. విక్రమ్ మాట్లాడుతున్న ఒక్కో మాట ఆమె గుండెల్లోకి తూటాల్లా దిగుతున్నాయి. ఆమె ఆ మాటలు భరించే శక్తి అస్సలు ఆమెకు లేదు. మళ్ళీ కళ్ళు తిరిగినట్టుగా అవుతూ ఉంటే తల పట్టుకొని కూర్చుంది. ఇలా ఎన్నిసార్లు పడతావే అంటూ ఓ జ్యూస్ గ్లాస్ తీసుకొని బలవంతంగా అను నోట్లో పోసేశాడు విక్రమ్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. Thank you.